హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానమ్మా. నేను ఈరోజు ఎర్ర పచ్చడి అంటే పండు మిర్చి పచ్చడి ఏ విధంగా చేయాలనేది మీకు చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. ఇది పండు మిర్చి సీజన్ కదా, కాబట్టి ఈ పచ్చడి మీకు చూపించాలని అన్ని రెడీ చేసుకున్నాను. ముందు మనం ఏం చేయాలంటే పండు మిర్చిని శుభ్రంగా కడుక్కొని తొడుము తీయకుండా శుభ్రంగా కడిగి ఒక గంట సేపు ఎండలో క్లాత్ మీద ఆరేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో తెచ్చుకొని శుభ్రంగా తూడ్చుకొని తడి లేకుండా తూడ్చి తుడాలు తీసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దాన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నప్పుడు బాగా మెత్తగా అవసరం లేదు, కచ్చపచ్చ. మీరు చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. మిక్సీ పట్టినప్పుడు ఈ విధంగా వస్తుంది. దీన్ని మనం ఇప్పుడు పండు మిర్చి పచ్చడి అంటారు, ఎర్ర పచ్చడి అంటారు, కొరివి పచ్చడి అంటారు. రకరకాలుగా ప్రాంతాన్ని బట్టి అనుకుంటారు, మాట్లాడతారు. అయితే చూడండి, ఇప్పుడు పండు మిర్చి పచ్చడి ఏ విధంగా మనం పెట్టాలి. పండు మిర్చి దొరికే సీజను మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. ఈ జనవరి, ఫిబ్రవరి, డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ మంత్స్లోనే మనకి పండు మిర్చి ఎక్కువగా దొరుకుతుంది అన్నమాట. మనము మిక్సీ పట్టుకునేటప్పుడు కేజీకి పావు కిలో ఉప్పు వేసుకోవాలి. ఏది రాళ్ళ ఉప్పు వేయాలి, టేబుల్ సాల్ట్ కాకుండా రాళ్ళ ఉప్పే. కేజీ పండుమిర్చికి పావు కిలో రాళ్ళ ఉప్పు వేసుకొని మనం కచ్చపచ్చగా ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకుంటూ మనం కట్ చేసిన ముక్కలు వేసుకుంటూ ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మరీ మెత్తగా అవసరం లేదు, ఈ విధంగా పట్టుకోవాలి. అది ఇప్పుడు మనం ఎర్ర పచ్చడి అంటే పండు మిర్చి పచ్చడి చేసుకోవాలని అంటే ఏ విధంగా అనేది మీరు గమనించండి. ఫస్ట్ మనం ఒక వేరే బౌల్ తీసుకొని ఈ మిక్సీ పెట్టిన పండు మిర్చిని వేసుకుందాం. ఈ విధంగా వేసుకోవాలి. అంటే మనం ఒక కేజీ పండు మిర్చి తెచ్చుకున్నాం అనుకోండి, కేజీ పండు మిర్చికి పావు కిలో ఉప్పు వేసుకుంటూ మనం మిక్సీ పడతాం కదా. పట్టిన దాన్ని మనం పక్క పెట్టుకొని హాఫ్ ఈ విధంగా వేసుకొని దీంట్లో మనము ఒక పావు కిలో చింతపండుని మనం ఈనెలు, చింతగింజలు ఇవి ఏవి లేకుండా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని ఈ చింతపండుని ఈ పండు మిర్చి మనం మిక్సీ పెట్టిన పండు మిర్చి మీద వేసుకోవాలి. ఈ విధంగా పరుచుకోవాలన్నమాట. మనకి పావు కిలో అనే కాదు, మనం ఎంత పులుపు మనం ఇష్టపడతాము ఆ విధంగా అందాజ మనం వేసుకోవచ్చు.
నేను ఇక్కడ పావు కిలో కంటే కొంచెం ఎక్కువే తీసుకున్నాను, సరిపోతుంది ఇది. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్న పండు మిర్చి పేస్ట్ని వేసుకోవాలి. అంటే మధ్యలో చింతపండు వస్తుంది అన్నమాట. మధ్యలో చింతపండు పెట్టుకుంటాం. కొంచెం మనం కారం ఘాటు ఇష్టపడే వాళ్ళు చింతపండుని తక్కువ వేసుకోవచ్చు. కారం తక్కువ కావాలి, కొంచెం పుల్ల పుల్లగా ఉండాలనుకున్నప్పుడు చింతపండుని ఎక్కువ వేసుకోవచ్చు. ఈ విధంగా మనం మిడిల్లో మధ్యలో చింతపండు రావటం వల్ల ఏమైందంటే చింతపండు నానుతుంది అనమాట, మెత్తగా అవుతుంది. అట్లా ఒక 3-4 డేస్ వరకు 1 వీక్ లోపల దీన్ని ఉంచుకోవచ్చు మనం. ఇట్లా ఈ చింతపండు మెత్తబడాలి. అంటే ఈ పండు మిర్చిలో ఉన్న తేమకి చింతపండు మెత్తగా అవుతుంది అన్నమాట. అది ఈ విధంగా మనం కవర్ చేసుకోవాలి చింతపండుని. ఇట్లా కవర్ చేసుకొని మనం దీని ఒక 4 days 5 days 1 week అయినా మన వీలుని బట్టి ఉంచుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని ఏం చేయాలి, మనం ఈ చింతపండు మెదిగే వరకు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక చారడు ఎల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఏం అవసరం ఉండదు, చింతపండు మెదగాలన్నమాట. ఆ విధంగా మనం చేసుకొని దీన్ని మనం ఇట్లాగే మళ్ళీ ఒక అది జాడి, చిన్న చిన్న జాడీలు ఉంటాయి, గాజు బాటిల్స్ ఉంటాయి, వాటిలో మనం స్టోర్ చేసుకోవాలి. మనకు ఎంత అవసరం అంత మనం తాలింపు వేసి పెట్టుకోవచ్చు అన్నమాట. మళ్ళీ ఎల్లిపాయలు, తాలింపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి ఇవి వేసి తాలింపు వేసుకొని మనం కొంచెం కొంచెం ఆ విధంగా వాడుకోవచ్చు అన్నమాట. ఇది ఎక్కువ నిల్వ చేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా చేసి పెట్టుకుంటారు. ఎర్రంతా కూడా ఉంచుకునే విధంగా కూడా కొందరు పెట్టుకుంటారనమాట. ఇప్పుడు నేను ఒక 4-5 కేజీలు పండుమిర్చి తెప్పించుకొని ఇట్లా స్టోర్ చేసుకున్నాను. ఇది నాకు 1 ఇయర్ అంతా ఉంటుందన్నమాట. దీన్ని మనం వేరే ఇతర గోంగూర కానివ్వండి, టమాటా కానివ్వండి, వాటిల్లో నిమ్మకాయలు కానివ్వండి, ఆ పచ్చళ్ళకి నేను ఈ పండుమిర్చి కలుపుకుంటాను అనమాట. కారం వేయకుండా ఈ పండుమిర్చినే ఉపయోగించుకుంటాను. అందుకని చెప్పి సీజన్లో నేను ఒక 5-6 కేజీలు అట్లా వీళ్ళని బట్టి తెప్పించి పెట్టుకుంటాను. ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను అనమాట.
అది చూసారు, గమనించారు కదా మీరు. ఈ పెట్టుకోవడం మాత్రం చాలా తేలిక. కొంచెం ఓపిక చేసుకుంటే మనం సంవత్సరం అంతా కూడా మనకి ఇష్టమైన విధంగా దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే పండు మిర్చితోటి మనం ఏ పచ్చడి చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందమ్మా, కారం కంటే కూడా బాగుంటుంది. కాబట్టి మీరు ప్రయత్నించండి. ఇప్పుడు ఈ సీజన్ పోయిందంటే ఇక మళ్ళీ మనకి మళ్ళీ సీజన్ వచ్చేంత వరకు అయితే పండు మిర్చి దొరకదు. కాబట్టి మనం ఈ విధంగా తెచ్చుకొని స్టోర్ చేసుకోండి. మీకు నచ్చిన విధంగా మీరు వాడుకుంటారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. సరే అమ్మా, ఓకేనా మరి? నచ్చిందా ఈ పచ్చడి? సరే అమ్మా, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.